Hello guys, welcome back to my channel. My channel name Misfit Naresh zero five. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే మన తుర్కపల్లి టు ఈసీఎల్ రూట్లో ఉండే రంగపూర్ చౌరస్తా దగ్గర బంగారు మైసమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్. చాలా మంది ఈసీఎల్ టు తుర్కపల్లి వెళ్ళే రూట్లో పబ్లిక్ అయితే ఇక్కడ ఆగి మరి దేవుని అయితే దర్శించుకొని అయితే వెళ్తుంటారు. మేమైతే దేవుని దగ్గరికి అయితే వచ్చేసాము. దగ్గరికి వెళ్ళైతే ఆలయంలోని గర్భగుడిని అయితే దేవుని అయితే చూపిస్తాను. మీరైతే ఈ వీడియోలో అయితే చూసండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా వచ్చి దేవుని అయితే దర్శించుకోండి. మీరు మొక్కుకున్న కోరికలు అయితే తప్పకుండా తీరుతాయి. ఇప్పుడు అక్కడనే ఉండి దేవుణ్ణి దర్శించుకొని దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఫొటోస్ అయితే దిగాము. దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఈసీఎల్ రూటులోనే మన పెద్ద పర్వతపురం దగ్గర మెట్టు మైసమ్మ దేవాలయం అయితే ఉంటుంది. అక్కడికి వెళ్దామని అయితే మేమైతే జర్నీ అయితే స్టార్ట్ అయితే చేసాము. ఇక్కడ కూడా టెంపుల్ అయితే చాలా ఫేమస్. చాలా మంది మొక్కుకొని మేకలు గొర్రెలు అయితే కోస్తారు. ఇక్కడ చాలా మంది అయితే దావత్లు కూడా అయితే చేస్తుంటారు. టెంపుల్ వచ్చేసి సిటీకి దగ్గరలో ఉంటది కాబట్టి సిటీ నుంచి కూడా పబ్లిక్ అయితే సండే రోజు అయితే చాలా మంది ఉంటారు. సండేలు కాకుండా మిగతా వారంలో కూడా ఇట్లా చాలా మంది వచ్చేసి ఇట్లా చెట్ల దగ్గర అయితే వనభోజనాలు యాటలు అయితే కోసి మంచి దావత్లు చేసుకుని అయితే వెళ్తుంటారు. ఇక్కడ మొక్కిన కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయని భక్తులు అయితే చెప్తుంటారు. టెంపుల్ ఆలయంలోకి వెళ్ళి దేవుని గర్భగుడికి అయితే వెళ్ళి దేవుని అయితే దర్శించుకోవడం జరిగింది. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగడం కూడా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe అయితే చేయండి.